బావా ఎర్రగడ్డకు ఫోన్ చేయి, మా చెల్లికి పిచ్చి పట్టినట్టుంది. నోరు మూస్తావా అన్నయ్య, నాకు ఏం పిచ్చి పట్టలేదు, నిన్నెందుకు చూస్తుంటే నాకు భయంగా ఉంది మహా అని చెప్పేసి అర్చన, మహాలక్ష్మి, చలపతి అంటూ నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళాలి మహా అని చెప్పేసి అర్చన అంటుండగా, ఖచ్చితంగా అయితే నీ మెంటల్ కండిషన్ బాగలేదు వదిన, హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి గిరి అంట. అందరూ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మహా అంటుండగా, అందరూ కాదు పిన్ని, నీ ప్రవర్తన అలా ఉంది, నేను విద్యాదేవి టీచర్ని చూశాను, ఇందులో బంధించాను అని చెప్పేసి మహా అంటుండగా, మీరు విద్యాదేవి టీచర్ని బంధిస్తే ఇక్కడే ఉండాలి, మాది ఎక్కడ ఉందత్తా అని చెప్పేసి ఇక సీత అడుగుతూ, అనవసరంగా సీఏ గారిని పిలిపించి అతన్ని వెధవని చేశావు, పాపం ఆయన ఏదో చేద్దామని ఏకంగా గన్ను కూడా తీశాడు. ఏంటి మహాలక్ష్మి గారు నాతోని ఆడుకుంటున్నారా? లేదు సిఐ గారు, తనని నేను చూశానండి, ఇదంతా కాదండి, నేనే డైరెక్ట్గా ఇక జైలుకి వెళ్ళి చూస్తానని చెప్పేసి సీఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను విద్యాదేవిని చూశాను చూశానని చెప్పేసి బయటకు వచ్చి చూసేసరికి నిజంగానే విద్యాదేవి కొంగు కప్పుకొని వెళ్తుండగా ఆగు అని చెప్పేసి విద్యాదేవి వెనకాల వస్తుంది. అప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు కదా అని చెప్పేసి అంటుండగా నేను నిజంగానే వచ్చాను అని చెప్పేసి ఇక ఒకసారి సుమత మాట విని షాక్ అయిపోతుంది మహాలక్ష్మి. ఎందుకు నువ్వు నాతో దాగుడు మూతలు ఆడుతున్నావు అని చెప్పేసి మహా అంటుండగా, నిన్ను పిచ్చిదానికి చేయడానికి అత్తా అని చెప్పేసి సీత అంటించడం, నాటకాడడం అవన్నీ మీకే కాదు మాకు కూడా తెలుసు. నువ్వు మా రోజు రిసెషన్ జరిగిన రోజు ఇక నువ్వు చేసిన దానికి బదులుగా వడ్డీతో సహా ఇచ్చేశానని చెప్పేసి సీత. నేను ఎవరిది ఉంచుకోనత్తయ్యా, నీ వల్ల సీత చాలా బాధపడింది మహాలక్ష్మి. ఇక సీత కోరిక ప్రకారమే నేను జైలు నుంచి బయటికి వచ్చానని చెప్పేసి సుమతి అంటుంది. ఫూల్ చేస్తారా, చెప్తాను మీ సంగతి అని చెప్పేసి వెళ్తుండగా, ఆగండి అత్తయ్యా, మీరు వెళ్ళేలోపు అత్తమ్మ గురించి చెప్పేసరికి అత్తమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ అందరికీ చెప్పేసరికి నీకు పిచ్చి అని చెప్పేసి అందరూ అనుకుంటారు, ఏకంగా ఆంబులెన్సే వస్తుంది. ఇక నేను జైలైనా ఉండొచ్చు కానీ మహాలక్ష్మి నువ్వు మాత్రం పిచ్చాసుపత్రిలో ఉండలేవు అని చెప్పేసి సుమతి అంటే, చావు చూడక ముందుకే నరకాన్ని అనుభవిస్తావని చెప్పేసి సుమతి అంటుండగా, ఇక మీ తప్పులన్నీ బయట పెట్టుకొని మా అత్తయ్యను నిర్దోషాన్ని బయట పెట్టినప్పుడే ఇక ఇలా బయట పెట్టేంత వరకు నిన్ను ఇలాగే వేధిస్తామత్తయ్య అని చెప్పేసి సీత మహాలక్ష్మి వెళ్ళొస్తానని చెప్పేసి విద్యాదేవి అదే సుమతి అక్క నుంచి వెళ్ళిపోతుంది. ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే అత్తయ్య, ఇక అసలు సినిమా ముందట్ను ఉంది అని చెప్పేసి సీత అంటించిన ట్విస్టులు ఎదురు దెబ్బలు చాలా ఉంటాయి, అన్నింటికి సిద్ధపడండి. లోపలికి వచ్చేస్తుంది కదా. ఏంటి మహా ఫంక్షన్ పెట్టుకొని గెస్టులు వచ్చిన తర్వాత బయటికి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి జన అంటుండగా, ఇదిగో ఈ సీత వల్ల వచ్చింది, ఇప్పటిదాకా విద్యాదేవి అని చెప్పేసి అన్నారు, మళ్ళీ ఇప్పుడు నా వల్ల వచ్చిందని చెప్పేసి అంటున్నారేంటత్తయ్య అని చెప్పేసి సీత సంగతి తర్వాత చూస్తానని చెప్పేసి మహా అంటుంది కదా. రండి కేక్ కట్ చేస్తామని చెప్పేసి గెస్టులను పిలుస్తుండగా, ఇక మీ తిండి వద్దు ఏది వద్దు, అయినా గెస్టులను పిలిచి ఇంతసేపు వెయిట్ చేస్తారు, ఎంతసేపు మీరు మీరు గొడవ పడడం తప్ప డీసెంట్గా బిహేవ్ చేశారు. మహాలక్ష్మి అయితే మరీను పెద్ద పెద్ద బిజినెస్ రన్నింగులు చేస్తూ చదువుకొని కోడల మీద ఇక ఇలా చేయడం అయితే మరీ ఫూలిష్గా ఉంది అని చెప్పేసి గెస్టులు అంటూ ఉంటారు. ఇంతసేపు మా టైంను వేస్ట్ చేశారు, పదండి అని చెప్పేసి అక్కడి నుంచి గెస్టులు అందరూ వెళ్ళిన తర్వాత చలపతి అందరినీ రిక్వెస్ట్ చేస్తుండగా, సారీ చెల్లై, నా మాట వినకుండా అందరూ వెళ్ళిపోయారు, ఇంతసేపు వద్దు వద్దని చెప్పేసి అంటున్నా కూడా పిచ్చిగా బిహేవ్ చేసిందని చెప్పేసి జన మహాను తిడుతూ ఉంటారు. ఫూలిష్గా బిహేవ్ చేసావు పిన్ని, అందరి ముంగట పరువు పోయింది, ఈ ఫంక్షన్ చేయకుండా బాగుండేది, ఇక అందరి ముంగట హింసట్ అని చెప్పేసి గిరి అంట. అసలు నీకు నిజంగానే పిచ్చి పట్టింది మహా, లేకుంటే ఇలా బిహేవ్ చేయవు, నేను ముందే చెప్పాను కదా. ఇక మహాలక్ష్మిని పిచ్చి ఆసుపత్రిలో లేకుంటే భూత వైద్యుకి తీసుకెళ్తే బాగుండేదని చెప్పేసి చలపతి అంటే, టాపిక్ మీ దృష్టిలో నేను ఫూలిష్గా బిహేవ్ చేయుండొచ్చు, కానీ నా కళ్ళ ముంగట జరిగింది మాత్రం చెప్తే మీరు ఎవ్వరు నమ్మరు అని చెప్పేసి మహా అంటుంది. ఒక్కటి మాత్రం నిజం, ఇక పనికిరాని ఈ సీత, పొట్టకోస్తే అక్షరం రాని ఈ సీత, ఇక చీరలు రోడ్డు మీద అమ్ముకునే ఈ రోజు నన్ను పిచ్చిదాన్ని చేసింది అని చెప్పేసి మహా అంటుండగా, ఏంటి ఈ సీత ఈ సీత అని చెప్పేసి నన్ను వేలెత్తి తక్కువ చేసి మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి సీత కోపంగా అంటుంది. ఏమన్నా పైనుంచి ఊడిపడ్డారా? నేను కూడా మీ గురించి చెప్పగలను. తిండి కూడా సరిగా లేని ఈ మహాలక్ష్మి, కట్టుకునడానికి బట్టలు కూడా లేని ఈ మహాలక్ష్మి, కూడా చెప్పులు కూడా లేని ఈ మహాలక్ష్మి, సుమతి అత్తమ్మ దయతో ఈ ఇంట్లో అడుగు పెట్టిన ఈ మహాలక్ష్మి ఈ సీత గొప్పది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది.
ఏం దెబ్బ కొట్టినావు సీత, మహాలక్ష్మి అహం మీద దెబ్బ కొట్టినావు అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటాడు. అయినా నీకు నాకు పోలిక అని చెప్పేసి సీత.
కానీ నాకు పెద్దగా చదువు లేకపోవచ్చు, కానీ దండిగా సంస్కారం ఉంది. నేను మీలాగా చెయ్యి చాచి ఎవరిని అడుక్కోలే, దయ కృపతోనే నేను బ్రతకట్లేదు.
ఇక నా తెలివితో నేను స్వంతంగా చీరల వ్యాపారం చేస్తూనే ఉన్నా, బిజినెస్ను డెవలప్ చేసి డబ్బులు సంపాదిస్తున్నా అని చెప్పేసి సీత అంటుండగా, ఏంటి నీ బిజినెస్ అని చెప్పేసి మహా, డొక్కు వ్యాన్లో చెత్త చీరల్ని అమ్మడమా? నీ బిజినెస్ నీకు గొప్ప అయితే నా బిజినెస్ నాకు గొప్ప అని చెప్పేసి సీత, బిజినెస్కి నీ బిజినెస్కి అసలు పోలికేంటే, నేను కోట్లలో టర్న్ చేస్తాను, నువ్వు 10 జన్మలు కూడా ఎత్తినా నువ్వు ఆ పని చేయలేనే చేయలేవు. నేను చేసే బిజినెస్ మీరు చేయలేదు. ఒక 10 రోజులు నా బిజినెస్ చేయండి. తాను 10 రోజుల్లో కాదు, వారంలో నీ దగ్గరున్న స్టాక్ మొత్తం అమ్మేస్తానని చెప్పేసి మహా. ఇక అదే వారంలో నేను చేసే బిజినెస్ ఒక వారంలో డెవలప్మెంట్ చేసి చూపించగలవా అని చెప్పేసి మహా సీతను అడుగుతుంది. వారంలో మిమ్మల్ని మించిన డెవలప్మెంట్ చూపిస్తానని చెప్పేసి సీత సవాల్ చేస్తుంది మహాలక్ష్మి అని చెప్పేసి ఇద్దరు కలిసి ఛాలెంజ్ చేసుకుంటారు. అప్పుడు రామ్, ఏం మాట్లాడుతున్నావు సీత, ఆఫీస్లో బిజినెస్ ఎలా చేయగలవు అని చెప్పేసి రామ్ అంటుండగా, ఆవిడ నా చీరలు అమ్మలేంది నేను బిజినెస్ చేయలేనా అని చెప్పేసి సీత, నువ్వు చీరలు ఎలా అమ్ముతావు మహా, సెన్స్ ఉండే మాట్లాడుతున్నావు అని చెప్పేసి జనార్దన్ అంటున్నా, ఆఫ్టర్ ఆల్ శారీసే కదా అమ్మలేనా జనా అని చెప్పేసి మహా. బిజినెస్ అంతే అంత ఈజీ కాదు సీత, ఈ సీతకు ఏది కష్టం కాదు మామ అని చెప్పేసి సీత, చీరలు అమ్మడం అసాధ్యం మహా, అనవసరంగా ఓడిపోతా మహా ఇక అని చెప్పేసి అర్చన గిరి అంటూ ఉంటలేదు, గెలిచి చూపిస్తాను, నేను కూడా గెలిచి చూపిస్తాను చెప్పేసి అంటుండగా, ఇది సరైన పోటీ అని చెప్పేసి చలపతి అంటూ ఉంటాడు. ఈ పందెంలో నువ్వు ఓడిపో, వారం తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇక సీతకు మహా చెప్తూ ఉంటే, పందెంలో నేను గెలిస్తే ఆ రోజు నేను అడిగింది మీరు చేయాలని చెప్పేసి సీత మహాకు చెప్తూ రెడీ అని చెప్పేసి అంటుండగా, ఆగు సీత, ఆవేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకోకు అని చెప్పేసి అంటుండగా, అప్పుడు జన ఇక ఈ ఛాలెంజ్ విత్ డ్రా కాండి అని చెప్పేసి జనార్దన్ అంటుండగా, లేదు జన అని చెప్పేసి మహా దాకా వచ్చాక నేను కూడా వెనక్కి తగ్గేది లేదు, ఓడిపోతే నువ్వు వెళ్తావు సీత, నేను ఓడిపోను మామ, గెలుస్తాను అని చెప్పేసి సీత అంటుంది. గెలిచింది నాకు కావలసింది నేను అడుగుతాను, ఇక గెలుస్తావో నువ్వు వెళ్ళడానికి రెడీగా ఉండు సీత అని చెప్పేసి మహా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అద్దరిపోయింది బొమ్మ అని చెప్పేసి చలపతి అనుకుంటారు. ఈలోపు సుశీల గారు సుమతికి హెల్ప్ చేస్తారు. చాలా thanks అని చెప్పేసి సుమతి సుశీలకు thanks చెప్తూ, అయినా మీరు 10 మందికి ఉపయోగపడే వాళ్ళు, హెల్ప్ చేసిన తప్పేం లేదు, అయినా కొంతమందికి బుద్ధి చెప్పడానికి వెళ్ళాను. ఇక నా మేనకోడలు సీత నన్ను బయటికి తీసుకెళ్లే ఉంది. సరే మేడం, అంతదాకా మీతో నేను ఏమాత్రం ఇక హెల్ప్ చేస్తూనే ఉంటాను అని చెప్పేసి ఈ విధంగా సుశీల అంటూ ఉంటుంది. మేలు ఎప్పటికీ మర్చిపోలేని సుశీల గారు అని చెప్పేసి సుమతి అంటూ ఉంటుంది. మరోవైపు రామ్ మాత్రం సీత ఛాలెంజ్ గుర్తు చేసుకుంటుండగా మామ అని చెప్పేసి సీత వస్తుంది. అసలు ఏ ధైర్యంతో అలాంటి ఛాలెంజ్ చేసావు అంటే నన్ను వదులుకొనడానికి నువ్వు సిద్ధమయ్యావా అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. సీత పరిస్థితి రాదు మామ, విడిపోయే ఛాన్సే లేదు. ఇక ఇదే కాదు పందెంలో ఓడిపోతే మా పిన్ని దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది అని చెప్పేసి రామ కూడా సీరియస్గా తీసుకోబట్టే ఛాలెంజ్ చేశాను, కానీ ఈ ఛాలెంజ్లో నువ్వు గెలుస్తావని నమ్మకం లేదు సీత అని చెప్పేసి రామ రోజు నువ్వు డ్యాన్స్లో గెలిచావని ఈ రోజు కూడా గెలుస్తానని అనుకుంటున్నావా? అవును, అప్పుడు ధైర్యంతో గెలిచాను, ఇప్పుడు కూడా ఇక అదే ధైర్యంతో గెలుస్తాను మామ అని చెప్పేసి సీత. ఆ పోటీ వేరు, ఈ పోటీ వేరు. ఇక బిజినెస్ కోసం అసలు నీకు ఏం తెలుసు, ఇక డ్యాన్స్ కోసం నాకేం తెలుసు మామ అని చెప్పేసి సీత. అంటే ఎవరో నేర్పేది కాదు, నీ సొంత టాలెంట్తో గెలవాలే. ఇక ఛాలెంజ్ చేసి ఖచ్చితంగా చూపిస్తాను, అన్ని టైంలు నీ వైపు ఉండవు సీత అని చెప్పేసి రామ. సంకల్పమే నాకు బలం మామ, ఆ సంకల్పంతోనే నేను గెలుస్తాను. ఇక నీకు గెలిచేంత భయం లేదు, కానీ నాకు మాత్రం భయంగా ఉంది సీత అని చెప్పేసి రామ. ఛాన్స్ వస్తే విడిపోం మామ, జరగరాంది ఏది జరగదు, నీకు మాటిస్తున్నానని చెప్పేసి సీత రామ్కి మాటిస్తుంది.